కిషన్ రెడ్డి దమ్ముంటే రా, ఇద్దరం రాజీనామా చేసి ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం, ఎవరు గెలుస్తారో చూద్దాం. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సవాల్. నన్ను రాజీనామా చేయాలని అడగడానికి మీరెవరు? ఏం చేసుకుంటారో చేసుకోండి. రాష్ట్రంలో పవర్లోకి రావాల్సిన బీజేపీని పడుకోబెట్టారు. రామచంద్రరావు ఓ రబ్బర్ స్టాంప్, నేను ఫైటర్ను, పార్టీ కార్యకర్తల గొంతుకగా మాట్లాడుతున్నా. కొత్త కమిటీలతో పార్టీ మరింత నాశనం అవుతుంది. హైకమాండ్ పిలిస్తే వెళ్ళి ఏం జరుగుతున్నదో చెప్పడానికి నేను రెడీ అని ప్రకటన. వాస్తవానికి కొత్త కమిటీ ఏర్పాటు చేసిన దాంట్లో కొత్త కమిటీల పన్నెండు మంది సికింద్రాబాద్ నియోజకవర్గానికి చెందిన వాళ్ళనే పెట్టుకున్నాడు. అంటే ఈయన డైరెక్ట్ కిషన్ రెడ్డిని టార్గెట్ ఎందుకు చేసుకున్నాడంటే ఆ కొత్త కమిటీ ఏదైతుందో అందులో పన్నెండు మంది సికింద్రాబాద్ నియోజకవర్గానికి చెందిన వాళ్ళని పెట్టుకున్నాడు. కాబట్టి నేను కిషన్ రెడ్డిని టార్గెట్ చేసిండు. దాంతోపాటు ఏమంటే కొత్తగా ఏదైతే కార్యవర్గం ఏర్పాటు చేసిర్రో దాని ద్వారా మీరు అధికారంలోకి వస్తామంటే నేను ఖచ్చితంగా జీవితంలో మొత్తం రాజకీయ సన్యాసం తీసుకుంటా, రాజకీయాలు కనబడకుండా పోతా, దానివల్ల పార్టీ ఇంకా నాశనం అయిపోతుంది అని చెప్తున్నాడు. అయితే ఇంకా ఈయన ఏమంటున్నారంటే రాజీనామా చేయి అని చెప్పేసి అంటారు. రాజీనామా చేస్తే మళ్ళీ ఎవరినో పోటీకి నిలబెడదాం అన్నట్టుగా. దానికి ఏమంటుండు, నువ్వు ఎవడు నన్ను రాజీనామా చేయమంటందుకు? నన్ను గెలిపించింది గోషామహల్ ప్రజలు, మూడు సార్లు గెలిపించారు. నువ్వు రాజీనామా చేయమంటే నేనెందుకు చేస్తా, నేను చెయ్యను. అధిష్టాన అండదండలు నాకున్నాయి, అధిష్టానం పిలిస్తే నన్ను పిలిచి మాట్లాడితే నేను ఖచ్చితంగా ఇక్కడ ఏమేం జరుగుతుందో మొత్తం నేను అధిష్టానానికి వివరిస్తా అని చెప్తున్నాడు. రాజీనామా చెయ్యను. ఒకవేళ నన్ను రాజీనామా చెయ్యమని మీరు అడిగితే కిషన్ రెడ్డి నీకు దమ్ముంటే ఇద్దరం కలిసి రాజీనామా చేద్దాం, చలో నీ సికింద్రాబాద్లో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న కాన్స్టిట్యున్సీలైనా రెడీ, అక్కడైనా నేను పోటీ చేస్తా, లేదా నువ్వైనా గోషామహల్లో పోటీ చేయి, ఇద్దరం కలిసి ఇండిపెండెంట్గా పోటీ చేద్దాం, పార్టీ సింబల్ పక్కన పెడదాం, ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఎవరిని ఎవరు నమ్ముతారో చూద్దామని చెప్పేసి సవాల్ విసురుతుండు. దాంతోపాటు పాత నియోజకవర్గం కిషన్ రెడ్డి పోటీ చేసిన అంబర్పేట అయినా పర్వాలేదు, ఎక్కడి నుంచి అయినా నేను రెడీ, ఇద్దరం కలిసి పోటీ చేద్దామని సవాల్ ఇసిరు. వాస్తవానికి కూడా బీజేపీ కార్యకర్తలు ఇక్కడ ఎదురుగా నిలబెట్టి ఇక్కడ సైడ్ కిషన్ రెడ్డిని ఇక్కడ సైడ్ రాజాసింగ్ని పెడితే ఎవరి సైడ్ పోతారంటే అందరు రాజాసింగ్ సైడే పోతారు. ఇప్పుడు కిషన్ రెడ్డి అధికారంలో ఉన్నాడని కొంతమంది ఏమో తెలివిగా పోతుండొచ్చు, వాళ్ళ మనసంతా రాజాసింగ్ సైడే ఉంటుంది. ఎందుకంటే రాజాసింగ్ని చూస్తే ఆయన ఒక హిందుత్వవాది, ఆయన ఒక అన్న మాటకు కట్టుబడి ఉంటాడు. ఎక్కడ ఏం జరిగినా ఏ కార్యకర్త మా కాన్స్టిట్యున్సీ మీ కాన్స్టిట్యున్సీ అనగా ఏ కాన్స్టిట్యున్సీ నుంచి ఫోన్ చేసినా అందరికీ రెస్పాండ్ అవుతాడు. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ప్రతి ఒక్క పార్టీ ఏ పార్టీ కార్యకర్తలు ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యే వ్యక్తి రాజాసింగ్. ఇవాళ రాష్ట్రంలో బీజేపీ ఇంత అనగదొక్కబడుతుంది, కిందికి పోతుందంటే కారణం దానికి కిషన్ రెడ్డి. కిషన్ రెడ్డి కనుక ఒకవేళ ఖచ్చితంగా పార్టీని లేపాలి అని అనుకుంటే లేపొచ్చు. ఇక్కడ పార్టీ లేచిందనుకో హస్తినా పెద్దల చేతులకు పోతుంది, ఇంకా వాళ్ళు చెప్పినట్టు నడవాల్సి వస్తుంది. ఇది మన చేతుల్లోనే ఉండాలంటే ఇక్కడ పూర్తిగా సావొద్దు, పూర్తిగా బతకొద్దు, చెక్కు చేతల్లో పెట్టుకున్నారు అన్నట్టు దీన్ని. అందుకనే ఈ రాజాసింగ్ ఏమంటుండంటే ఇది కాదు, అధికారంలోకి రావాలంటే ఈ కమిటీకి వేస్ట్, దీనివల్ల రాదు అని చెప్పేసి క్లియర్గా చెప్తున్నాడు. కార్యకర్తలు మీరు కూడా ఆలోచించారు. బీజేపీలో ఉన్న కార్యకర్తలు ఏ ఒక్కరు డబ్బు సంపాదించిన వాళ్ళు కాదు, ఎక్కడ కూడా. బీజేపీలో ఉన్న నాయకులు బాగా సంపాదించారు. మీరు చిన్నగా చిన్నగా సీక్రెట్గా తెలుసుకోరు. ప్రతి నాయకుని దగ్గర వందల కోట్లు ఉన్నాయి బీజేపీ నాయకుల దగ్గర, కార్యకర్తల దగ్గర కాదు. కార్యకర్తలు ఎంతసేపటికి ఇక ఇగో కట్టె పట్టుకొని జెండా పట్టుకొని జై శ్రీరామ్, ఇక దేశం కోసం ధర్మం కోసం అనుకుంటా ఇట్లా ఇక పోతూనే ఉంటారు వెనక తిరిగి చూడకుండా. అది కాదు, మీ కుటుంబాన్ని బాగు పెట్టుకునే విధంగా వాళ్ళు వందల కోట్లు తిన్నారుగా, కనీసం మీకు లక్షలనన్నా మీకు ఇచ్చే విధంగా వాళ్ళని ప్రెజర్ చేయర్రి. మస్తు సంపాదిస్తున్నారు బీజేపీ నాయకులు. మీరు అడుగుర్రి, కార్యకర్తలు అడుగుర్రి, ఏమైనా పనులు తెచ్చుకోరి చేద్దాం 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 అంటారు. కానీ ఏం పనులు తెచ్చుకునే కాదు, మీరు తెచ్చుకున్న పనులకెళ్ళే మాకు ఇంత ఇయ్యరు అని అడగాలి. అట్లయితే చక్కగా అవుతారు. మీరు చేస్తురుగా పనులు చేసుకొని మీరు సంపాదించుకుంటారుగా, అందులోకెళ్ళి మీరు రూపాయి తిన్నా కూడా మాకు ఐదు పైసలన్నీ ఇయ్యరు అని చెప్పేసి అడగాలి. అడిగ అడగని దువ్వలు ఇయ్యరు. ఆ రకంగా ఎమ్మడి పడితే అప్పుడు తెలుస్తుంది వాళ్ళకు.